Telugu cinema రంగానికి, సాహిత్య రంగానికి తీరని లోటు. వారు పండితులను, పామరులను మెప్పించగలిగిన ఒక గొప్ప వ్యక్తిత్వం సీతారామ శాస్త్రి గారు. సినిమా రంగ పాటలైనా కూడా వారి పాటల్లో అశ్లీలానికి, ద్వంద్వ అర్థాలకు తావు లేకుండా పాటలు రచించినటువంటి గొప్ప వ్యక్తిత్వం సీతారామ శాస్త్రి గారు. సీతారామ శాస్త్రి గారంటే తెలియని వారు ఉండరు. తెలుగు సినిమా రంగంలో వారిది ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం. ముఖ్యంగా సీతారామ శాస్త్రి గారు సమాజంలో ఒక గొప్ప చైతన్యాన్ని రగిల్చడానికి, అస్పృశ్యతను తొలగించడానికి, ప్రజలను చైతన్యవంతులు చేయడానికి సినిమా పాటలను కూడా చాలా గొప్పగా, అంటే ఒక సినిమా రంగంలో వ్యాపారం ఉంటుంది, వ్యాపారంతో పాటు ఒక సామాజిక చైతన్యాన్ని, ఒక అవగాహనను పెంచడానికి చాలా గొప్ప గొప్ప పాటలు రాసినటువంటి వ్యక్తి సీతారామ శాస్త్రి గారు. వారి మరణం మనందరికీ కూడా ఎంతో బాధను, దుఃఖాన్ని మిగిల్చింది. వారి ఆత్మకు శాంతి చేకూరాలని వారికి భగవంతుణ్ణి మనసారా ప్రార్థిస్తాము.